అమ్మమ్మ తాత దగ్గర పోతున్నాం కదా మనం. అన్నమ్మ అమ్మమ్మ తాత దగ్గర పోతున్నాం కదా, అమ్మమ్మ దగ్గర పోతున్నాం. సో మీకు అందరికి తెలియని విషయం ఏంటంటే ఎవరికి చెప్పకుండా INDIAకి వస్తున్నాం అనమాట. అమ్మమ్మ అమ్మమ్మ తాతయ్య అమ్మమ్మ తాతయ్య, మామని చూడ్డానికి పోతున్నావా, అమ్మమ్మని చూడ్డానికి పోతున్నావా? సో అదన్నమాట. సో ప్యాక్ అయితే చేస్తున్నాము. ఎవ్వరికి తెలియకుండా INDIAకి అయితే వస్తున్నాము. సో మేము వచ్చేసరికి, మీకు ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి మేము ఆల్రెడీ INDIAలోనే ఉంటాం అనమాట. ప్రతిసారి వీడియో కాల్ చేసినప్పుడల్లా ఎప్పుడు చూస్తాను మన్మరాల్ని, ఎప్పుడు ఎత్తుకుంటాను, అది ఇది అని పాపం మస్తు బాధపడతారు. వెనకాల ఆమె బుర్ర బుర్ర అంటుంది. సో మస్తు బాధపడుతున్నారు. నాకు కూడా అట్లనే అనిపిస్తుంది. కానీ ఈ త్రీ మంత్స్ అయితే చాలా ఇబ్బంది అయింది. మీరు చూసిర్రు కదా ఎట్లా ఒక్కదాన్ని చేసుకోవడము అండ్ బేబీని చూసుకోవడము అంతా. సో ఏం చేస్తున్నామంటే మా మమ్మీ డాడీది పెళ్లి రోజు అనమాట. సో అదే రోజు సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేస్తున్నాము. సో చూద్దాము ఎట్లా ఎట్లా రియాక్ట్ అవుతారో ఏమో. ఎందుకనంటే ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని అంటే ప్రతిసారి బర్త్డేకి వస్తాము అని చెప్పినాము. కానీ బర్త్డే కాదు, ముందే వస్తున్నాము. సో అందుకే ప్యాకింగ్ చేస్తున్నాము. అంటే వెనకాల బ్యాగ్స్ కూడా అదే ఉన్నాయన్నమాట. సో క్లారిసా, అమ్మమ్మని చూడనీకి పోతున్నాం కదా, తాతని చూడనీకి పోతున్నాం కదా, అమ్మమ్మని తాతని మామని అందరినీ అందరినీ చూడనీకి పోతున్నాం కదా, అందరినీ చూడనీకి పోతున్నాం కదా, అమ్మమ్మని తాతని మామయ్యని సర్ప్రైజ్ కదా. సో ప్రస్తుతానికైతే అన్నీ ప్యాక్ చేస్తున్నాము. ఇంకా పిల్లలకి కొన్ని గిఫ్ట్స్ తీసుకున్నాము, చాక్లెట్స్ తీసుకున్నాము అలా. ఎందుకంటే ఎప్పుడు మేము యూకే నుండి వస్తున్నాము అని అంటే ఇది ఒకటి చిన్న చిన్నగా చాక్లెట్స్ అని ఎక్స్పెక్ట్ చేస్తారు. సో స్టార్ట్ అయితే చేసాము. మాకు ఈరోజు ఎర్లీ నైట్ ఉంది అనమాట ఫ్లైట్. సో చూడాలి ఎట్లా ఎట్లా రియాక్ట్ అవుతారో. సో మీరైతే వీడియో మొత్తం చూస్తుండండి. నేనైతే కంప్లీట్గా వ్లాగ్ చేస్తున్నా టిల్ ఎండ్ ఎండ్. ఎట్లా సర్ప్రైజ్ చేస్తున్నాము, ఏంది మా జర్నీ కూడా. సో మొత్తం మిస్ చేయకుండా చూడాలంటే ఫస్ట్ ఒక లైక్ వేసుకోండి. ఇంకెవరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Daddy love you so much. Yeah. <gasps> Daddy tickle your belly. Yeah. Daddy love you. Oh, peekaboo. Mm. Mm. Peekaboo. <laughs> <gasps> Peekaboo. Oh, chubby cheeks, yeah. <laughs> Tickle, tickle. <gasps> Peekaboo. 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 <laughs> Yeah.
So packing అయిపోయింది. ఇందాకనే మా అమ్మతోని వీడియో కాల్ కూడా మాట్లాడాను అనమాట. చాలా కంట్రోల్ చేసుకుంటున్నా అమ్మ. ఆమ్, ఎట్లా అంటే నేను ఫ్లై అవుతున్నా వాళ్ళకి తెలియదు, కాన్వర్జేషన్ వస్తుంది ఎట్లా, ఆ, ఇంకెప్పుడు బర్త్ బర్త్డేకి వస్తావా ఇట్లా ఇట్లా మాట్లాడుతున్నాను అనమాట. నాకేమో లోపల వామ్మో నేను ఇంకొక ఐదారు గంటలలో ఫ్లై అవుతున్నా, నేను ఇలా చెప్తలేను అని నాకు ఇట్లా ఇట్లా అవుతుంది. ఆ ఫీలింగ్ ఎట్లుందని అంటే నేను దాస్తున్నా కదా నిజము. సో అది సో ప్యాకింగ్ చేసేటప్పుడు అయితే వీడియో కాల్ ఏం మాట్లాడను, ఎందుకంటే ఎందుకంతగా ప్యాక్ చేస్తున్నాను అంటుంది. అందుకే సో అయిపోయిన తర్వాత ప్యాకింగ్ కూడా అయిపోయింది. అన్నీ అన్నీ అయితే ప్యాక్ చేసినాము. ఇంక జస్ట్ కొంచెం ఫుడ్ ప్రిపేర్ చేయాలి, ఎందుకంటే ప్లేన్లోకి అంత బాగుండదు, క్వాలిటీ కూడా అంత ఏం బాగోదు. సో కొంచెం అయితే ఫుడ్ అయితే తీసుకున్నాం. ఎస్పెషల్లీ లాంగ్ డిస్టెన్స్ ఉంది కాబట్టి ఇంకా ఖచ్చితంగా అయితే ప్యాక్ చేయాలి, తప్పదు. సో ఆల్మోస్ట్ అయితే ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇంకా నేను బయలుదేరే ముందు చెప్తాను. సో క్లారిసా అయితే ఇప్పుడే ఇట్లా పడుకుంది. సో మరి ఇప్పుడే ఫీడ్ అయింది, పాపం పడుకుంది. పాపం తనకు కూడా అర్థమవుతలేదు. First time first flight, two months two months baby, I mean two months plus three మంత్స్కి వస్తుంది కదా. సో మూడు నెలల పాప ఫస్ట్ టైం ఫ్లై అవుతుంది. అసలు మూడు నెలలకి నేను మా ఊరు కూడా దాటినో దాటలేదో తెలియదు. సో మూడు నెలలకి పాప ఎంత తొందరగా వీసా వచ్చిందంటే వీళ్ళకి వీసా ఒక ఫోర్ ఫైవ్ అవర్స్లో వచ్చేసింది అసలుకి వీసా. సో నేను పుట్టగానే, క్లారిసా పుట్టగానే ఒక థర్టీ డేస్లోనే నేను డేట్ ఆఫ్ బర్త్తో పాటు పాస్పోర్ట్ కూడా తీసేసుకున్నాను అనమాట. ఎందుకనంటే ఏ టైంలో ప్రయాణం ఎట్లుంటుందో తెలియదు, ఎమర్జెన్సీలో ఎట్లున్నా కానీ ఇట్లా పాస్పోర్ట్ అయితే తీసుకొని పెట్టుకోవాలి అనేసి పెట్టుకున్నా. ఇంకా SUDDEN గా అయితే ప్లాన్ చేసుకున్నాము. సో వీసా కూడా వచ్చేసింది ఫోర్ అవర్స్లో. సో ఇంకో ఫైవ్ సిక్స్ అవర్స్లో అయితే మేము బయలుదేరబోతున్నాం కూడా ఎయిర్పోర్ట్కి. అన్నీ అయితే సదిరేసుకున్నాము. తల్లి ఫస్ట్ టైం ఫ్లై చేస్తుంది, ఎట్లుంటుందో ఏమో ఫ్లైట్లో. అసలు నాకైతే మస్తు భయం వేస్తుంది, ఎందుకనంటే ఎట్లా పడుకుంటుందో, ఎయిట్ అవర్స్ ఫ్లైట్ నేను ఆలోచిస్తున్నా. బట్ నేనైతే మ్యాక్సిమం అంతా రికార్డ్ చేయడానికి ట్రై చేస్తుంటాను. సో కీప్ వాచింగ్ అనమాట. సో ఎట్లా బేబీ ఎట్లా సెటిల్ అవుతుంది ఎయిర్పోర్ట్లో అంతా అయితే రికార్డ్ చేస్తాను. ట్రై టు మొత్తం ఫుటేజ్ అయితే క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తున్నా. సో నేను రెడీ అయిపోయినా.
క్లరిసా కూడా రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే లెవెన్ అవుతుంది. మీకు కనిపిస్తుందా? లెవెన్ సెవెంటీన్ అవుతుంది. ఇక్కడ నుంచి కోచ్ తీసుకోవాలన్నమాట. సో కోచ్ మాకు త్రీ ఓ క్లాక్ ఉంది. సో మాకు టూ ఓ క్లాక్కి ట్యాక్సీ ఉంది. సో మా జర్నీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది చూడండి, అంటే టూ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. సో క్లరిసాని ఒక టూ అవర్స్ పడుకోబెట్టిన, ఎందుకనంటే రోజు బెడ్ మీద పడుకొని ఇప్పుడు ఒక సెవెంటీన్ అవర్స్ అసలు ఏం జరుగుతుందో ఏమో అర్థం కాదు కదా.
Hello. We're coming India. We're coming to India.
Yeah, we coming to India. So ఏందనంటే ఇంకొక టూ అవర్స్ అట్లా పడుకుంటే ఒక లెవెన్ థర్టీ నుండి twelve thirty, one thirty, two thirty అట్లా పడుకుంది అనుకో, ఒక త్రీ అవర్స్ కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకనంటే ఎయిర్ప్లేన్లో నా మీదనే కూర్చోవాలంట. సో ఎట్లుంటుందో ఏమో, నేనైతే బాగా టెన్షన్ పడుతున్నా. బట్ ఫ్లైట్ ఫ్లైట్ మాకు హైదరాబాద్ అదే లండన్ నుండి ఢిల్లీ ఉంది, ఢిల్లీ నుండి హైదరాబాద్ ఉంది. సో మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకనంటే నేను ఎవ్రీ మూమెంట్ని మీకోసమే నేను క్యాప్చర్ చేస్తున్నా. ప్లీజ్ ప్లీజ్ చూడండి, అస్సలు స్కిప్ చేయకండి, అస్సలు డ్రాగ్ చేయకండి. మీరు చేస్తే మీరు మిస్ అయిపోతారు. ఎందుకనంటే నేను ఎవ్రీ మూమెంట్ క్యాప్చర్ చేస్తున్నా, మీకు కనిపించాలి అని చెప్పేసి. సో సో నేను మళ్ళీ గెట్ బ్యాక్ ఎప్పుడైతే అంటే బస్ కోచ్కి వెళ్ళేటప్పుడు నేను ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి క్యాప్చర్ అయితే చేస్తాను. So keep watching video. Okay.
మా ప్రయాణం ఇండియాకి మొదలైంది. సో కోచ్ ఎక్కినాం అనమాట ఇప్పుడే. మా ప్లేస్ నుండి లండన్ హీత్రోకి కోచ్ అవుతుంది. సో ఒక three hours travelling. So journey అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఫైనల్గా ఎయిర్పోర్ట్కి కూడా వచ్చేసినాము. సో మా ఫ్లైట్ అనేది మార్నింగ్ టైంలో ఉంది కాబట్టి మేము కొంచెం ఎక్కువ టైం తీసుకొని మెల్లిగా బయలుదేరినాము, ఎందుకంటే బేబీ కూడా ఉంది కాబట్టి. సో మేము రౌండ్ అబౌట్ మేము ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి మాకు ఒక టూ త్రీ అవర్స్ ఉండే అనమాట ఫ్లైట్ చెక్కింగ్కి అండ్ ఎవ్రీథింగ్కి. సో ఫైనల్గా అయితే ఎంటర్ ఎయిర్పోర్ట్లో కూడా ఎంటర్ అయిపోతున్నాము. అండ్ ఇంకా గేట్స్ ఇవన్నీ చెక్ చేసుకుంటున్నాము. సో ఫ్లైట్ ఎక్కే ముందు క్లారిసాని ఒకసారి మంచిగా నాపీ చేంజింగ్, డ్రెస్సింగ్ అంతా అయితే చేయడానికి అయితే తీసుకొని వచ్చిన. సో అందుకే మీన్ ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట, క్లారిసా అవుట్ఫిట్ చూపించడానికి, నా అవుట్ఫిట్ చూపించడానికి. చిట్టి తల్లికి అయితే అస్సలు ఐడియా లేదు ఒక రెండు గంటలలో ప్లేన్ ఎక్కబోతున్నాం అని చెప్పేసి. So first time three months baby long journey flight plan చేస్తున్నా. సో నాకైతే కొంచెం నర్వస్గానే ఉంది, టెన్షన్గానే ఉంది, ఎట్లా హ్యాండిల్ చేస్తుందో.
ఇంకొక టూ అవర్స్లో బోర్డింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇంకొద్ది గంటల్లో ఇండియాకి అయితే రాబోతున్నాము. So keep watching.
Keep watching.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
Few more hours వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం మమ్మీ డాడీ వచ్చేస్తున్నాం.
Hello Clarissa, baby పాపా, అమ్మమ్మ అమ్మమ్మ, తాతయ్య అమ్మమ్మ, తాతయ్య, అమ్మమ్మ.
निशान बाहर जाने के दरवाजों को दर्शाते हैं। इन हरे संकेतों द्वारा आप बाहर निकलने के नजदीकी दरवाजों का पता लगा सकते हैं।
Here we go.
नजदीकी दरवाजा आपके पीछे की ओर भी हो सकता है।
You coming? You coming?
Squeeze her cheeks like that. Yeah, she'll smile then.
The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
That's not we walked on.
And on and on we'll go, through the wastelands, through the
Yeah, that's how we walked on the floor. Isn't that amazing? Look at this really cool thing, isn't it? Wow, look at that. That's how we walked on there.
We had a hell of a journey when we got the bus to our hotel.
Isn't it? It's amazing, isn't it?
Losing
It's so cool.
And it's crying everything.
Yeah.
Get here,
And now we're gonna go fly up in the air.
two seconds, sleeping arm.
I know.
And they don't move.
If you said this two hundred years ago, I wouldn't believe it.
I said, I'm not stay on my arm.
highways, and on and on we'll go.
Oh. When I was working in the factory and I was young, before I there, I used to drink everything. Hi guys.
Finally landed.
After, what was it, like twenty something hours? Long journey, but we got here in the end. They don't know we're coming. The family still has no idea. Yeah, so we're gonna go surprise them. Peta surprise family.
ఇప్పుడే కా టాక్సీ బుక్ చేసుకున్నాం అనమాట, ఎందుకనంటే ఎవరు రావట్లేరు కాబట్టి. సో టయర్డ్ అయిపోయినాము బాగా.
Lumber.
Clarissa కూడా tired. So చూద్దాం ఏమవుతుందో.
Super tired.
Keep watching.
Why is it so hot in Hyderabad? It's boiling. I've been here for like ten minutes and I'm dripping with sweat already. You Hyderabad people, you live like bloody hot people, you know, you guys. I love you all. Subscribe చేసుకోలేదు ఇష్ట. Come on. Oh my god, the dog.
సో లోపల రాగానే అసలు ఎట్లా రిసీవ్ చేసుకున్నారు, ఎట్లా రియాక్ట్ అయ్యారు అనేది చూడాలి అని అంటే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో చూడండి. అంతవరకు అయితే ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.